నేడే నేడే ఎమ్మెల్సీ ఎన్నికలు, మూడు స్థానాల్లో ఏర్పాట్లు పూర్తి. బరిలో మొత్తం తొంభై మంది అభ్యర్థులు. ఉదయం ఎనిమిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్. రాష్ట్రంలో మూడు శాసన మండలి స్థానాలకు జరగనున్న ఎన్నికల ఎన్నికలకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పోలింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా పోలింగ్ అయితే జరుగుతుంది. ఉమ్మడి మెదక్, ఆది నిజామాబాదు, ఆదిలాబాదు, కరీంనగర్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గంతో పాటు ఉపాధ్యాయ నియోజకవర్గం, ఉమ్మడి మనకి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల ఉపాధ్యాయ నియోజకవర్గాలకు కలిపి తొంభై మంది అభ్యర్థులు పోటీ పడుతూ ఉన్నారు. మూడు స్థానాల్లో ఓటింగ్ కోసం తొమ్మిది వందల డెబ్బై మూడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల నిఘాతో పాటు కంట్రోల్ రూమ్ల నుంచి నిరంతరం పర్యవేక్షణ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. మూడు స్థానాల పరిధిలోని జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే ఎలాగ వీటికి సంబంధించి ఎన్నికలు ప్రజెంట్ అయితే పోలింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఈ పోలింగ్కి సంబంధించి మనం చూసుకున్నట్టయితే ఈ పోలింగ్లో మనం చూసుకున్నట్లయితే మొత్తంగా ఈ పోలింగ్ ద్వారా సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ అయితే జరుగుతుంది. తర్వాత సో ఈ విధంగా ప్రజెంట్ అయితే ఎమ్మెల్సీ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి అన్నమాట పోలింగ్. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.